Janasena party అధ్యక్షులు శ్రీ pawan kalyan గారు ఏ రోజైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీలనివ్వను, అదేవిధంగా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అని ఒక నినాదాన్ని తీసుకొచ్చారో ఆ రోజు నుంచి కూడా ఈ ఆంధ్ర థానోస్ జగన్ రెడ్డి గారి మోచేతి నీళ్లు తాగే పాలెగాళ్లు pawan kalyan గారి పైన, janasena party పైన విషం చెమ్మడం ప్రారంభించారు. మరీ ముఖ్యంగా మా వైజాగ్ జిల్లాకు సంబంధించిన మినిస్టర్లు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, దీంట్లో ముఖ్యంగా అమర్నాథ్ అనే వ్యక్తి. మరి గతంలో నువ్వు టీడీపీ కార్పొరేటర్ గా ఉన్నప్పుడు అమర్నాథ్ చౌదరిగా మారిపోయావు. ఆ తర్వాత ఎప్పుడైతే వైసీపీలోకి వెళ్ళావో అమర్నాథ్ రెడ్డిగా మారిపోయావు. మరి నువ్వు ఏ కులంలో, కాపు కులంలో పుట్టానని చెప్పుకుంటావు కదా నువ్వు కాపు కులస్తుల్ని గానీ కాపు కులాన్ని గానీ కేవలం ఎన్నికల వరకే వాడుకుని వదిలేసిన రకాన్ని నువ్వు. పార్టీ మారినప్పుడల్లా కులాన్ని మార్చుకునే బుద్ధి నీది. నువ్వు pawan kalyan గారి గురించి మాట్లాడతావా? నీకు కేవలం నీకు ఇచ్చింది IT శాఖ, కానీ నువ్వు ఈ రోజు ఒక ఐటెం గా మారిపోయావు. వైసీపీలో ఒక ఐటెం గా మారిపోయావు. ఎలా అయితే సినిమాల్లో ఐటెం నెంబర్లు, ఐటెం సాంగ్లు వస్తాయో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన చిడతలు కొడతాం, pawan kalyan గారు తిడతానికి మాత్రం పనికొచ్చే ఒక ఐటెం ఇవి నువ్వు. మరి వైజాగ్ లో ఎన్ని ఇండస్ట్రీల్లో ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, కనీసం సేఫ్టీ ఆడిట్ అనే ఒక మాట నీ నోట్లోంచి వచ్చిందా? ఇప్పటి వరకు రాలేదు. ఇంకొక వ్యక్తి కరణం ధర్మశ్రీ గారు, మీరు పెద్దలు, కానీ ఈ రోజు ధర్మశ్రీ గారు కాస్త డ్రామాశ్రీగా మారిపోయారు. మీ నోట్లోంచి పంచులు ప్రాసలు తప్ప ప్రజలకి పనికొచ్చే ఏ విధంగా కూడా జరగట్లేదు. మరి మీ కాన్స్టిట్యున్సీలో జరిగిన అవకతవకల గురించి, ఈ జగన్ ఇళ్ల పథకాల్లో దొంగ కాంట్రాక్టర్ల గురించి మాట్లాడండి మీరు. అది కాకుండా జనసేన పార్టీని దూషిస్తారంటే మాత్రం ప్రజలు చూస్తూ ఊరుకోరు. మరీ ముఖ్యంగా జనసేన పార్టీకి ఎందుకు ఒక పార్టీ ఆఫీసు, టీడీపీ ఆఫీస్ వాడుకోవచ్చు కదా అంట. మరి వైసీపీ వాళ్ళంతా, వైసీపీ మినిస్టర్లంతా కూడా మీకెందుకు ప్రభుత్వ ఆస్తుల్ని ఈ రోజు 2 ఎకరాలు 3 ఎకరాలు ప్రతి జిల్లాలో మీరు తీసుకున్నారు. మరి మీకంటూ ప్రతి జిల్లాలో ఒక సులభ కాంప్లెక్స్, ఒక సబ్ జైలు ఉంది కదా. మీ పార్టీలో ఉండేవాళ్ళు అయితే సులభ కాంప్లెక్స్ లో భాష మాట్లాడే వాళ్ళు మాత్రం ఉంటారు, లేకపోతే సబ్ జైల్లో ఉండాల్సిన దొంగలు మాత్రం ఉంటారు. ఇలాంటి వాళ్ళకి మీకు వైసీపీ వాటికి పార్టీ కార్యాలయాలు అవసరం లేదు. అయితే సులభ కాంప్లెక్స్ లో ఉన్నాయి ప్రతి జిల్లాలో, అవి వాడుకోండి, లేకపోతే సబ్ జైలు ఉన్నాయి వాటిలో వాడుకోండి. మీరు ఇంకొకసారి janasena party గురించి కనుక తప్పుగా మాట్లాడితే ప్రజలు చూస్తూ సహించరని చెప్పి బలంగా చెప్తున్నాం.